హాయ్, హలో, నమస్తే అగైన్. సో ఇంకొక బ్రో ఉన్నాడు, ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం పేరేంటి అండ్ అలానే ఏం చేస్తూ ఉంటాడు, ఈ రోడ్ పైన ఇప్పుడు ఏం చేస్తున్నాడు అన్న అడుగుదాం. హాయ్, హలో, నమస్తే.
నమస్తే.
సో నీ పేరు?
వెంకీ.
సో వెంకీ, నువ్వు చెప్పు, ఇక్కడ ఆ రోడ్ మీద ఈరోజు తిరుగుతున్నావు, ఎండ చూసావు ఎట్లుందో, బాగా కొడుతుంది.
ఆ,
సో ఎండాకాలం వచ్చేసింది, నువ్వు ఏం చేద్దాం అనుకున్నావు ఎండ కేర్ తీసుకోవడానికి?
ఎండ ఏసీలో ఉండాలని ఆశ కానీ బట్ ఏసీ లేదని ఏసీ లేదని గాలికి బయట తిరుగుతున్నా ఇప్పుడు. మంచిగా నైట్ అయితే ఒక చిల్డ్ ఏదన్నా మన కూల్ డ్రింక్స్, వైన్ ఏదన్నా డ్రింక్ చేసి ఈ summer బయటికి వెళ్ళకుండా స్విమ్మింగ్ పూల్స్ అలా తిరగాలి.
మంచి కేర్ తీసుకోవాలన్నట్టు.
ఆ, ఆ, అలా
ఓకే, మాస్క్ ఎందుకు పెట్టుకున్నావు?
మాస్క్, డస్ట్.
ఎండాకాలంలో ఈ ఎండలో డస్ట్ ఉండొద్దని మాస్క్ పెట్టుకున్నాడు, ఏసీ లేదని గాలికి తిరుగుతున్నాడు. Wow, super.
Thank
so ఎండాకాలం మంచిగా నువ్వు కూడా చల్లటి చిల్డ్ పానీయాలు తీసుకుని హ్యాపీగా ఉంటుంది.
chilled.
Thank you so much.
Thank.
So this is starting of summer, right?
हाँ
So what the precautions you are using and you are taking any you are giving you want to give any suggestions?
हाँ, मैं precaution के बारे में आपको बताता हूँ कि अगर अ, जैसे गर्मियाँ आ गई हैं तो अब आप जैसे अपने आप को सिक्योर भी करो, गर्मियों से थोड़ा बचो भी, क्योंकि सन सनस्क्रीन भी यूज़ कर लो आप। ये
Secure గా ఉండండి, చిన్న పిల్లలు బయటకు వస్తే కనుక సన్ స్క్రీన్ అంటే యూజ్ చేయండి, ఇట్లా ఉంటారు యూజ్ చేస్తా అని చెప్తున్నాడు.
सनस्क्रीन यूज करो, कोकोनट ऑयल पियो। कोकोनट पियो आप, वो आपको डिहाइड्रेशन से बचाएगा। उसका सबसे अच्छा गन्ने का जूस भी आप पियो, वो भी अच्छा है। और बेटर है आप थोड़ा कम निकलो, प्रिकॉशन लो और धूप से बचो बस।
ఓకే, సో కోకోనట్ వాటర్ అవన్నీ తాగండి, కూల్ డ్రింక్స్ అవన్నీ తాగండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారు. ఓకేనా? రైట్.
मुझे अच्छा लगा Telugu.
<laughs> Thank you, thank you so much.
Thank you so much.
నమస్తే, హాయ్.
Hi, so నీ పేరు?
బాను.
భాను. భాను చెప్పు, summer అయితే వచ్చేసింది, సో నువ్వు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నావు?
అంటే ఎండకు ఎక్కువ తిరగొద్దు, తిరిగినా కానీ క్యాప్స్ పెట్టుకొని, ఇంకా స్విమ్మింగ్ పూల్స్ ఎలా అయినా summer కాబట్టి స్విమ్మింగ్ పూల్లో ఎంజాయ్ చేస్తాం, ఇక అంతే.
సో summer వచ్చేస్తుంది, క్యాప్ పెట్టుకోండి, స్విమ్మింగ్ పూల్ లో తిరగండి, రోడ్ మీద బయట తిరగద్దని చెప్తున్నాడు.
తిరుగు.
Okay, fine.